నకిలీ సజ్జ విత్తనాలతో పూర్తిగా నష్టపోయామని వైఎస్సార్ జిల్లా గోపవరం మండలం ఉప్పవారిపల్లిలో ఓ రైతు లబోదిబోమంటున్నారు. తనకు ఉన్న 6 ఎకరాల పొలంలో సజ్జ విత్తనాలు నాటాడు. కానీ 25 రోజులైనా మొలక రాకపోవడంతో వెంకట సుబ్బయ్య అనే రైతు ఆవేదన వ్యక్తం చేశారు. 6 ఎకరాల్లో 2 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టామని, తమను ఆదుకోకపోతే చావే శరణ్యమని రైతు అంటున్నారు. ప్రైవేట్ వ్యాపారులు రాశి అనే రకం సజ్జ విత్తనాలను ఇచ్చారని, ఎకరాకు 15 నుంచి 20 క్వింటాళ్లు దిగుబడి వస్తుందని, పంటను తామే కొంటామని భరోసా ఇచ్చినట్లు రైతు తెలిపారు. నకిలీ విత్తనాలు ఇచ్చిన కంపెనీపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని రైతు వేడుకుంటున్నారు.
మాకు బాకీలు తీర్చుకోవాలని మేము పైరు పెట్టుకోవాల్సింది వచ్చింది. మాకు ఇప్పుడు 1,00,000 రూపాయలు తెచ్చి పెట్టి 1,00,000 రూపాయలు మాకు నట్టం వచ్చా, మేము ఏడ తెచ్చుకోవాలా? ఈ పైరు రాకుండా ఈ బయసానికి మేము చచ్చిపోవాల్సిందే సార్. ఏదో ఒకటి చేసుకొని ఆత్మహత్య చేసుకోకపోతే ఏం చేయాలి మేము? ఇది రాసి కంపెనీ అంట కింటా 5,000 అని ఇచ్చింది సార్ ఈ సద్దలు. మేమేదో రైతులు పైరు వచ్చాదని కష్టపడి మేము రెయ్యిన్ని పగులు రాత్రులు పగులు ఈయన పడి సచ్చింది సార్. మేము ఏం లేని దానికి మాకు ఎందుకని కాదు ఇది. రైతును ఇట్టగా మోసం చేయకూడదు.
మాకు 6 ఎకరాల భూమి ఉంది సార్. ఇదే సరేలే 5,000 అంతనా కింటా ఇచ్చామన్నారు అని నాటినాం సార్. ఇది నాటిన తర్వాత కనీసం ఈ భూమిలో నుంచి గడ్డ రాలేదు సార్. ఇప్పుడు ఎకరాకు వచ్చేసి 20,000 రూపాయలు నట్టపోతాం సార్. ఇంతవరకు ఇప్పటికే 3,000 రూపాయలు నిన్న మందు కొట్టినా కానీ అది ఎక్కి రాలేదు సార్ ఇంతవరకు.
3,000కు మందు కొట్టి తెచ్చి కట్టినాం, అవి అటనే ఉంటాయి.
మాకు పరిష్కారం ఏదైనా గవర్నమెంట్ నుంచి వచ్చేటట్టు చూడమని ఆలోచించి చెప్తాను సార్. ఆ కంపెనీ వాడు ఆదుకుంటే సరిపోయా, లేకపోతే మేము కూడా ఏదో ఒకటి తెచ్చుకొని చచ్చిపోయేదంట. బరువుగా ఉంది సార్ మా పరిస్థితి.
ఈ రబీ సీజన్లో ఏంటంటే సీడ్ ప్రొడక్షన్ అనేది జరుగుతూ ఉంది. రైతులంతా కూడా క్రాసింగ్ సజ్జ, మొక్కజొన్న, జొన్న ఈ మూడు రకాలు వేశారు పంటలు. కొన్ని చోట్ల జర్మినేషన్ ప్రాబ్లం వస్తుంది సీడ్, కొన్ని చోట్ల ఏమంటే పూత వస్తుంది కానీ గింజలు రావు, రైతులు నష్టపోతారు. కాబట్టి రైతులు ఎక్కడైతే వేస్తున్నారో ఆ బ్యాగు లేబులు, వాళ్ళ బిల్లు తెచ్చుకుంటే బిల్లు, వాళ్ళ నంబర్లు, కంపెనీ డిస్ట్రిబ్యూటర్ ఉంటాడు, లోకల్ ఫీల్డ్ ఏజెంట్ ఉంటారు, వాళ్ళ నంబర్లు అన్ని పకడ్బందీగా చేసుకోవాలి, ఒప్పంద పత్రం చేసుకోవాలి. మాకు స్పెసిఫిక్గా ఫార్మర్ ఏదైనా కంప్లైంట్ ఇచ్చినట్లయితే సమగ్ర విచారణ జరిపి రైతులకు న్యాయం చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం.